భారతీయ జనతా పార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రహస్య అవగాహనకు వచ్చిందని జాతీయ న్యూస్ ఛానల్ టైమ్స్ now ఓ sting operation ను ప్రచారం చేసింది. ఎన్నికలకు ముందు పొత్తులు పెట్టుకోవడానికి వైసీపీ సిద్ధపడకపోయినప్పటికీ బీజేపీకి ఉన్న పరిమితమైన బలమైన నేతలు పోటీ చేసే దగ్గర బలహీనమైన అభ్యర్థులను నిలబెట్టాలనే అవగాహనకు వచ్చింది. ఈ విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన విజయవాడ అధికార ప్రతినిధి Manoj Kothari Times Now channel ప్రతినిధితో మాట్లాడుతూ వ్యాఖ్యానించారు. కన్నా లక్ష్మీనారాయణ, విష్ణుకుమార్ రాజు లాంటి నేతలపై వైసీపీ తరపున సామాన్యుల్ని నిలబెడతారని, ఇప్పటికే తమ పార్టీ తరపున సూచనలు వచ్చాయని మనోజ్ స్పష్టం చేశారు. టైమ్స్ నౌ ఛానల్ ఎన్నికల తర్వాత బీజేపీకి ఎవరెవరు మద్దతుగా నిలుస్తారన్న దానిపై స్టింగ్ ఆపరేషన్ చేసింది. బీజేపీతో నేరుగా పొత్తులు పెట్టుకోవడానికి సిద్ధపడకుండా ఎన్నికల తర్వాత బీజేపీతో కలవడానికి రెడీ అయిపోయిన పార్టీలను ఆ ఛానల్ ప్రతినిధులు కలిశారు. ఆ క్రమంలో విజయవాడలో మల్లాది విష్ణుకు ప్రధాన అనుచరుడిగా ఉన్న మనోజ్ కొఠారితో టైమ్స్ నౌ ప్రతినిధి మాట్లాడారు. గతంలో రాజ్ మాధవ్ తో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చర్చలు జరిపిన విషయం కూడా వీరి మధ్య సంభాషణల్లో చర్చకు వచ్చింది. బీజేపీ అభ్యర్థులు ఉన్న చోట బలహీనమైన అభ్యర్థులను పెట్టడమే కాదు, ఎన్నికలు ముగిసిన తర్వాత పూర్తి స్థాయిలో బీజేపీకి మద్దతిస్తామని వైసీపీ అధికార ప్రతినిధి మనోజ్ చాలా స్పష్టంగా చెప్పారు. కన్నా లక్ష్మీనారాయణ కోసం ఇప్పటికే గుంటూరు పశ్చిమ స్థానంలో ఎవరికీ తెలియని చంద్రగిరి యేసురత్నం అనే అభ్యర్థిని ఖరారు చేశారు. ఇప్పుడు కన్నా నరసరావుపేట పార్లమెంటు బరిలో నిలవాలనుకుంటున్నారు. దీంతో అక్కడ వైసీపీ ఎవరిని అభ్యర్థిగా పెట్టబోతోందన్నది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ లో బీజేపీకి బి టీమ్ గా వైసీపీని తెలుగుదేశం పార్టీ విమర్శిస్తుంది. దానికి తగ్గట్లుగానే వైసీపీ నేతలు బీజేపీ విషయంలో సాఫ్ట్ గా వ్యవహరిస్తున్నారు. ఆ పార్టీపై విమర్శలు చేయడం లేదు. ఏపీకి ప్రచారానికి వచ్చే బీజేపీ అగ్రనేతలు కూడా ఈ విషయంలో జగన్ ను ఏమీ అనడం లేదు. పూర్తిగా తమ కాన్సంట్రేషన్ మొత్తం chandrababuపై చూపిస్తున్నారు. దీంతో బీజేపీ వైసీపీ మధ్య ఓ అండర్స్టాండింగ్ ఉందన్న ప్రచారం జరుగుతుంది. గతంలోనే బీజేపీ సిట్టింగ్లు ఉన్న చోట్ల బలహీనమైన అభ్యర్థుల్ని పెట్టబోతున్నారని ఇదో రకమైన పొత్తు ycp bjp మధ్య ఉందన్న ప్రచారం జరిగింది. ఇప్పుడు ఈ విషయాన్ని టైమ్స్ నౌ ఛానల్ తన స్టింగ్ ఆపరేషన్ ద్వారా వెల్లడించింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.